AP BJP Rajya Sabha అభ్యర్థి R Krishnaiah కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ఎప్పుడూ పార్టీ మారలేదని, రాజకీయ పార్టీలు తనను పిలిచి పదవులు ఇస్తున్నాయని తెలిపారు. కేవలం బీసీల కోసమే వెళ్తున్నట్టు చెప్పారు. వైసీపీ రాజ్యసభ సభ్యునిగా బీసీల కోసం మాట్లాడేందుకు తక్కువ అవకాశాలున్నాయని, అందుకే బీజేపీలోకి వచ్చానంటున్న ఆర్ కృష్ణయ్యతో మా ప్రతినిధి Vijay Chandran face to face.
BC నేత ఆర్ కృష్ణయ్య బీజేపీ తరపు నుంచి కూడా రాజ్యసభ సభ్యత్వానికి ఆయన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆయన మనతో ఉన్నారు, వారిని తెలుసుకుని సార్ చెప్పండి. బీసీ నేతగా ఉన్నటువంటి మీరు అనేకమైనటువంటి పోరాటాలు బీసీల కోసం చేయడం జరిగింది. అయితే తరచూ పార్టీలు మారుతూ ఉంటారు, ఏ పార్టీ అధికారంలో ఉంటే కనుక ఆ పార్టీలోకి వెళ్తూ ఉంటారని చెప్పేసి ఆరోపణలు వెల్లువెత్తున్నాయి.
అదే తప్పుడు.
దీని మీద మీ సమాధానం ఏమి?
గౌరవనీయమైనటువంటి విలేకరు సోదరులు దాన్ని వక్రీకరించవద్దు. ఎందుకంటే నేను పార్టీ మారినట్టు ఎక్కడన్నా ఉందా? పార్టీలో జాయిన్ అయినట్టు, పార్టీకి పనిచేసినట్టు, జెండాలు మోసినట్టు, ఉద్యమాలు చేసినట్టు. నేను ప్రతి ఉద్యమం బీసీ సంఘం ద్వారా ఉద్యమాలు చేసిన, బీసీల కోసమే పోరాడినా, బీసీ డిమాండ్ల కోసం పోరాడినా, ఆ డిమాండ్లు సాధించే వరకు వదలలేదు. ఈ రోజు 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న 6000 హాస్టల్
అంటే ఇన్ని పార్టీలు మీరు ఎందుకు ఆరారనేది బేసిక్ క్వశ్చన్.
అంటే బీసీలకు లాభం అవుతుందని బీసీ పార్టీలు కూడా బీసీలకు అనుకూల వైఖరి అవలంబించినప్పుడు కృష్ణ లాంటి సబ్జెక్ట్ తెలిసిన గుంజుకొని వాళ్ళకి మేలు చేద్దామని ఉంటుంది.
అంటే ఏ పార్టీ పిలిస్తే ఆ పార్టీకి వెళ్ళిపోతారా?
అంటే బీసీలకు లాభం అయ్యేటప్పుడు
అంటే అధికారం ఎక్కడ, అధికారం ఏ పార్టీలో ఉంటే కనుక ఆ పార్టీకి వెళ్తారనేటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
అదేమి ఇది ప్రజలు ఏమనుకుంటున్నారు అందరంటే, బీసీలు కృష్ణన్న ఏడ ఉన్నా బీసీల కోసమే పోరాడతాడు, బీసీలకు లాభమయ్యే పనే చేస్తాడు, ప్రతిరోజు బీసీ హక్కుల కోసమే పోరాడతాడని ప్రజలు అనుకుంటారు.
అంటే ఇప్పుడు ఒక పార్టీ మీకు ఓకే, ఒక పార్టీ ఓకే సార్, ఇప్పుడు ఒక పార్టీ మీకు నమ్మి ఒక పదవి ఇస్తుంది.
దానికి తగ్గట్టు బీసీల అభివృద్ధికి ఏ పార్టీ చేస్తే దానికి తప్పనిసరి పోతారు.
ఆ తర్వాత మీరు ఆ పదవిలో ఉంటూ ఆ పార్టీ తరఫున ప్రజల బీసీల కోసం పోరాటం చేయకుండా పదవికి రాజీనామా చేసి వీళ్ళని నమ్మకం ద్రోసి ఇంకొక పార్టీకి వెళ్తాడు అని చెప్పేసి కూడా ఆరోపణలు చేస్తున్నాయి.
అవును, ఇప్పుడు ఆ పదవికి రాజీనామా చేశాను. నమ్మకం ద్రోహం కాదు, అది నమ్మక ద్రోహం కాదు. పార్టీలు వండుకుంటూ పార్టీ మాత్రం తప్పు. నేను ఏ పార్టీ అయితే ఇచ్చిందో రాజీనామా చేశాను. రెండవది, తెలుగుదేశం పార్టీ 2014లో సీఎం అభ్యర్థిగా తీసుకున్నది, చివరి దాకుండా పార్టీలు మారే మనిషిని కాదు, నా సిద్ధాంతం బీసీ సిద్ధాంతం మరిచే మనిషిని కాదు.
ఇంతవరకు ఎన్ని పార్టీల కండువాలు కప్పుకున్నారు? మొత్తం ఎన్ని పార్టీల కండువాలు
మీకే తెలుసు, మీరే చెప్పాలి.
మీరు చెప్పండి. నేను
నేను
మొదట ఏ పార్టీలో ఉన్నారు మీరు?
ఏ పార్టీ కోసం కొట్లానేమని అడుగు చెప్పు.
ఏ పార్టీ మొదట మీరు?
పార్టీ 2014లో తెలుగుదేశం పార్టీ సీఎం అభ్యర్థిగా పిలిచి ఎల్బీనగర్ సీట్ ఇచ్చారు, గెలిచారు. ఆ పార్టీలో చివరి వరకు ఉన్నా. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మళ్ళా ఇప్పుడు రాజ్యసభ ఇచ్చారు. అక్కడ కూడా పార్టీ కోసం చేసిన, బీసీల కోసమే చేశారు. ఇప్పుడు రాజీనామా చేసి బీజేపీ ఇంటికాడ ఉన్న బీజేపీ పార్టీ విడిచి గౌరవించి బీసీల అభిప్రాయాలను, బీసీలను గౌరవించాలని.
అంటే ముందుగానే రాజ్యసభ సభ్యత్వం ఇక్కడ సెట్ చేసుకుని ఆ తర్వాత అక్కడ వైసీపీకి రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేసినటువంటి వైసీపీ ఆరోపణ చేస్తున్నారు.
అట్లా లేదు, అట్లా బీజేపీ పార్టీలో అట్లాంటివి ఉండేవి. బీజేపీ పార్టీలో అట్లాంటివి ఉండేవి. బీజేపీ పార్టీలో అండర్స్టాండింగ్లు, దాటివేత వైఖరులు, అది సిద్ధాంతం, విలువలు, నైతిక విలువలు కలిగిన పార్టీ అది. బీసీలకు లాభం ఏదంటే నేను ఏ దానికైనా పోతా. బీసీలకు అభివృద్ధి కోసం స్కీములు పెడతారు. ఇప్పుడు చట్టసభలో రిజర్వేషన్లు పెడతామంటే ఎక్కడికైనా పోతా నేను.
బీజేపీ ఎంపీగా మీ పోరాటం ఆరాటం ఏముంటది?
బీసీల గురించి పోరాడతా, బీజేపీ ఆశయాలకు తగ్గట్టు వాళ్ళు ఇచ్చిన దాని మీద పోరాడతా.
బీసీల మీద జరిగే దాడుల గురించి మీరు ఎట్లా మాట్లాడతారు?
తప్పనిసరి పోరాడతా, ఎక్కడైనా పోరాడతా. ప్రథమ కర్తవ్యంగా పోరాడతా.
ఇది ఆర్ కృష్ణయ్య ఇప్పటి వరకు 3 రాజకీయ పార్టీలు మారాను. అయితే గనక బీసీల కోసమే తను రాజకీయ పార్టీలు మారుతా ఉన్నానని చెప్పి చెప్తా ఉన్నారు. బీసీల కోసము ఏ పార్టీలో ఉన్నా కూడా తను పోరాటం చేస్తాను, బీసీల కోసమే తను పార్టీలు మారడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య స్పష్టం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ అస్గర్తో విజయ్ చంద్రన్, ఏపీ అసెంబ్లీ వద్ద నుంచి.